నంద్యాలలో పర్యటించారు cine hero Allu Arjun. Y C P M L A Shilpa Ravi Chandrakishore రెడ్డికి మద్దతుగా రోడ్ షో చేశారు. అల్లు అర్జున్ రాకతో ఎమ్మెల్యే శిల్పా రవి నివాసం దగ్గర స్టైలిష్ స్టార్ ఫ్యాన్స్ సందడి చేశారు. అభిమాన హీరోని చూసేందుకు ఫ్యాన్స్ పోటెత్తారు. నంద్యాలకు అల్లు అర్జున్ రాక రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోసం స్వయంగా రంగంలోకి దిగారు. శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. రవిచంద్రారెడ్డిని గెలిపించాలని అక్కడి ఓటర్లకు పిలుపునిచ్చారు. అల్లు అర్జున్ దంపతులు శిల్పా రవికి క్లోజ్ ఫ్రెండ్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ రవిచంద్రారెడ్డికి మద్దతు తెలిపారు అల్లు అర్జున్. బన్నీ రాక నేపథ్యంలో అక్కడికి పెద్ద ఎత్తున తరలివచ్చారు ఫ్యాన్స్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇప్పటి వరకు నేను రావాలని కానీ, నేను వస్తే బాగుంటుందని కానీ ఆయన ఎప్పుడు అడగలేదు, ఆయన నోరారా అడగలేదు. నేనే ఆయన చెప్పాను, రవి నాకు ఇలా రావాలని అని అన్నా కూడా ఆయన వద్దు బ్రదర్ మీకు ఇబ్బంది అవుతుంది అని ఆయన ఆయన అన్నా కూడా ప్యూర్లీ నా కాలే. నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్డ్ అయినా ఉంటే నేను వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలని నాకు నాకు ఈ ఐదేళ్ళలో నేను మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా, ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్లో కొంచెం కనపడి ఏదో లాస్ట్లో ఒక సంవత్సరం లాస్ట్ ఒక ఆరు నెలలు సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ ఉన్న పీపుల్ ఉన్నారు. కానీ రవి గారు అలా కాకుండా నాలుగైదేళ్ళు ఆయన మొత్తం ఆయన ప్రాణం ఆయన మనసంతా కూడా ఆయన ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థమవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పనిచేసే పర్సన్కి అవతల పర్సన్ కష్టపడుతుంది నాకు తెలిసిపోతుంది. ఇంత సిన్సియర్గా చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నేను నిజంగా నేను ఇంకెవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేను. ఈ వ్యక్తి ఇంత కష్టపడ్డాడు, నేను దగ్గర నుంచి కళ్ళారా చూశాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అలాంటి మా రవి గారు ఇలాంటి ఇంకే ఎన్నెన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ప్రజలందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.